పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణాంధ్ర-స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పర్యావరణ పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రతి నెల మూడో శనివారం ప్రభుత్వం ఈ కార్యక్రమం నిర్వహిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి నేతలు స్వర్ణాంధ్ర ర్యాలీలు చేశారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని కోరుతూ కృష్ణా జిల్లా collector DK Balaji cycle rally చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు ఈ నెల 17 నుంచి వచ్చే అక్టోబర్ 2 వరకు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పల్నాడు జిల్లా నరసరావుపేటలో మురుగు కాల్వల నిర్వహణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టామని ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. పిడుగురాళ్ల పోలీస్ క్వార్టర్స్లో ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పారిశుద్ధ్య కార్మికులతో కలిసి చెత్త శుభ్రం చేశారు. ఆర్అండ్బి సెంటర్లో మొక్కలు నాటారు. బంగ్లా సెంటర్లో విద్యార్థులతో కలిసి మానవహారం ఏర్పాటు చేశారు. గుంటూరు జిల్లాని క్లీన్ అండ్ గ్రీన్ గా మారుస్తామని కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. పెదకాకాని మండలం తక్కెళ్లపాడులో ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్రతో కలిసి మొక్కలు నాటారు. బాపట్ల జిల్లా పర్చూరులో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు స్వర్ణాంధ్ర ర్యాలీ చేశారు. విజయనగరం జిల్లా గంట్యాడ మండల పరిషత్ కార్యాలయంలో సచివాలయం వద్ద మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మొక్కలు నాటారు. అనంతపురం జిల్లా రాయదుర్గంలోని ముత్తురాసి కాలనీలో ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు పారిశుద్ధ కార్మికులతో కలిసి చెత్త శుభ్రం చేశారు.
కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.